మీరు అందరూ కాఫీలు టీలు తాపడం ఆపు చేయండి. రాగి పాత్రల్లో నీళ్లను ఉంచి దానిలతో వంటలు చేసుకోండి. ఈ plastic is the most dangerous stuff అమ్మ. అండ్ మన ఇబ్బందులు అక్కడితో ఆగట్లేదు కదా. మనం ప్లాస్టిక్ పెన్నాలు, ప్లాస్టిక్ లోటాలు, ప్లాస్టిక్ బ్రష్లు, ప్లాస్టిక్ డైపర్లు, ఒకవైపు నుంచి కాదు అన్ని వైపుల నుంచి ప్లాస్టిక్ మనం పిల్లలకి మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. Plastic is a very dangerous stuff. So మీరు దాన్ని ఆపటం, వాడటం ఆపు చేయాలి. దానికి పర్యాయంగా ఎన్నో విషయాలు చెప్పాము. రాగి పాత్రలో నీళ్ళు, కషాయాలు, వేరుశనగ నూనె అప్పుడప్పుడు తాగుతూ ఉండండి, వారానికి ఒకసారి. కొబ్బరి నూనె ఈ హెయిర్ ఫాల్కి సంబంధించిన. గోధుమల వల్ల చాలామందికి ఇబ్బందులు ఉన్నాయి. ఆ సిలియాక్ డిసీజెస్ అని అబ్జార్ప్షన్ కెపాసిటీనే చాలా తక్కువ. ఈ గ్లూటెన్ పదార్థం గురించి, దాని గురించి ఎక్కువగా ఏ డాక్టర్లు మాట్లాడరు. యాక్చువల్లీ గోధుమలో ఉన్న gluten is the most deadly protein. We should be avoiding it. And not much discussions about it. People do not talk about it because that is the staple ఫుడ్గా ఈ ఫర్టిలైజర్ కంపెనీస్ ప్రపంచానికి అంతా తినిపిస్తున్నాయి. సో దాంట్లో ఉన్న ఇబ్బందుల గురించి ఎవరు చెప్పట్లేదు. ఏమైనా తిని ఈ మందులు తీసుకో అనే స్థితికి వచ్చారు ఈ డాక్టర్లు, which is a very bad condition. So జాగ్రత్తగా వాడండి.
హెయిర్ ఫాల్కి నువ్వుల లడ్డు కూడానా సార్?
వారానికి ఒకసారి నువ్వుల లడ్డు అందరూ తినండి, చాలా మంచిది. ఎందుకంటే అందులో చాలా మంచి విటమిన్లు ఉన్నాయి. కాల్షియం, అద్భుతమైన కాల్షియం. అంటే 100 గ్రాముల్లో మీకు 1 లీటర్ పాలల్లో ఉన్న కాల్షియం దొరికేస్తుంది. సో వారానికి ఒకసారి నువ్వుల లడ్డు తింటూ ఉంటే it is also actually anti carcinogenic, చాలా అద్భుతమైన పదార్థం. తాటి బెల్లం, చక్కెర బెల్లం, చెరుకు బెల్లం వద్దు. నేను చెప్పేది అంటే చిన్నపిల్లలకి తలనొప్పులు ఉంటే మీరు పొద్దున్న లేచి ఆ సూర్యుడిని ఉదయించినప్పుడు సాయంకాలం చూపిస్తే ఒక 2-3 నెలల్లో బాగవుతాయి. చాలా మటుకు తలనొప్పులు బాగవుతాయి. సార్ కరెక్ట్గా చెప్పాడు. యాక్చువల్లీ చిన్నపిల్లల తలనొప్పులు కంటి సమస్యల వల్లనే వచ్చేది. అవి ఈ కషాయాలు దీనిలో వల్ల చాలా మటుకు బాగవుతాయమ్మా. ఎస్పెషల్లీ గోంగూర కషాయం, పుదీనా కషాయం, శతపుష్పి కషాయం, ఇవన్నీ ఆ కళ్ళలో ఉన్న స్మాల్ మైక్రో యాంజీనా ప్రాబ్లమ్స్ అంటారు. అంటే రక్తనాళాలకు సంబంధించిన పెద్దవి, చిన్నవి, మరీ చిన్నవిగా ఉన్న దానిలో రక్తం సరిగ్గా ప్రసారం కాకుండా జరుగుతుంది. సో దాన్ని మనం స్థూలంగా ఈ కషాయాల నుంచి బయటపడవచ్చు. అరికలు మూల ఆహారం అండి. ఆర్క పేరే సూర్యుంది. సో మానసిక రోగాలకి, అస్వస్థతకు మూలంగా అరికలు చాలా బాగా ఉపయోగపడతాయి. అరికలు 3 రోజులు, సామెలు ఒక రోజు, మిగిలిన ధాన్యం ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వాడుతూ అరటి బోధ కషాయం చెప్పాను నేను యాక్చువల్లీ నిద్రలేమికి, ఈ మానసిక రోగాలకి అన్నిటికీ, ఆ స్ట్రెస్, డిప్రెషను యాక్చువల్లీ చాలా రకాలుగా ఉంది.
స్ట్రెస్, డిప్రెషన్.
ఇప్పుడు సమాజంలో మనకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయి వేరు విధాలు తక్కువైంది. We are not equipped with what we need to achieve. కానీ అంబిషన్స్ మాత్రం ఎక్కువ ఉన్నాయి. సో దానివల్లనూ ఫ్రస్ట్రేషన్స్ ఎక్కువ అవుతున్నాయి. That is the main reason. So parents, సమాజం, ప్రజల్లో ఈ లేనిపోని ఆశలను రేకెత్తించకూడదు. అంటే ప్రతి ఒక్కరూ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే అవుతుందా? లేదు కదా. అలాగే ప్రతి ఒక్కరూ ఇంతింత అలాంటి కాకుండా మనం సమాజంలో మాటలు భూమి మీద ఉండాలి, మనం నేల మీద ఉండాలి. అందరికీ లేనిపోని ఆశలను కల్పించకూడదు. సో మనం జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు చిత్రీకరణ చేసుకుంటూ ఉంటే, మనం ఈ ఆశల సౌధాలని కట్టకుండా ఉంటే మనకు కోరికలు ఎక్కువ అవటం వల్ల మనకు ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. సో నిరాశ ఎక్కువైనంత కొద్దీ, ఫ్రస్ట్రేషన్స్ ఎక్కువైన కొద్దీ మానసిక వికారాలు చోటు చేసుకుంటాయి. సో మన పిల్లలకి మనం నిజాన్ని ఎక్కువ ఆశల్ని రేపించకుండా సగటు జీవితం అంటే బ్యాలెన్స్డ్ లైఫ్ని మనం అందజేస్తూ ఉండాలి. సో మన మాటలు, చేతలు ఆ రీతిలో ఉంటే ఈ ఇబ్బందులు ఉండవు. కానీ ప్రస్తుతం ఈ పాశ్చాత్యుల్ని అనుకరించి మనం లేనిపోనివన్నీ మాట్లాడుతూ ఈ సినిమాలు, ఈ ప్రకటనలు ఇవన్నీ చాలా భయంకరంగా ఉన్నాయి. సో ఈ కల్చర్ నుంచి బయటపడాలి మనం. అంటే ఈ సినిమాల culture is very funny culture. మనం ఇప్పుడు సినిమాల్లో జీవనం చేస్తున్నాం. It is nonsense actually.
Serials అందుకని.
Serials ఇవన్నీ మనం బయటపడాలి.
సినిమాలే కాదండి, మొబైల్ ఫోన్.
అదే అన్ని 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 రకాల అదే చెప్తున్నాను. ఈ కల్చర్ ఉంది కదా, this is absolutely not a living culture.
చేతిలోనే టెలివిజన్ ఉంది.
చేతిలో television.
Don't have to go home.
Yes,
చేతిలోనే టెలివిజన్ ఉంది.
యూరిన్ ఎల్లో కలర్ ఎందుకు వస్తాయి సార్?
చాలా కారణాలు అమ్మ దానికి. మీరు కొత్తిమీర కషాయం సార్ చెప్పినట్టు టెంకాయ నీళ్ళు అంతెందుకు, పాలు తాగకుండా ఉంటే మీకు ఇబ్బందులన్నీ సరిగ్గా తగ్గుతాయి.
పాలు
కాఫీలు, టీలు అన్నీ ఆఫ్ చేయాలి.
అసలు ఎన్ని సంవత్సరాలు అయింది పాలు.
మీకు మామూలుగా గోంగూర కషాయం చాలా బాగా పనిచేస్తుంది, కొత్తిమీర కషాయం,
చాలా మందికి.
మజ్జిగ సార్ ఎప్పుడో చెప్పాడు, క్లియర్గా చెప్పాడు. మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఆల్మోస్ట్ మూత్రపిండాల రోగాలు చాలా మటుకు ఇబ్బందులు తగ్గుతాయి. కొబ్బరి నీళ్ళు చాలా మంచిది, గోంగూర కషాయం, కొత్తిమీర కషాయం, పునర్నవ కషాయం చాలా బాగా పనిచేస్తాయి.